అధ్యాయం 19. చాతుర్మాస వ్రత ప్రభావ నిరూపణ. ఈ విధంగా నైమిశారణ్యమునందున మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన తర్వాత జ్ఞానసిద్ధుడైన ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములు కాగలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడేవాడువని, నిత్యుడు అని, నిరాకారుడు అని, సర్వజనములచే స్తుతింపబడుతున్నావు మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారాలు. సకల ప్రాణికోటికి ఆధారభూతుడు అయినటువంటి నందనందన, మాకు స్వాగతాన్ని స్వీకరింపము. మీ దర్శన భాగ్యం వల్ల మేము మా ఆశ్రమాలు, మా నివాస స్థలాలు అన్నీ పవిత్రమయ్యాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుంచి బయటపడలేకున్నాం, మా ఉద్ధరించు. మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు విన్నా నీ దివ్య దర్శనాన్ని పడేజాలడు. నీ భక్తులకు మాత్రమే నీ దృగ్గోచరుడు. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, ఋషికేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రవచనం నీకు నేను ఎంతో సంతోషించాను. నీకు ఇష్టమైన వరాన్ని కోరుకో అని పలికాడు. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుండి విముక్తుడిని కాలేక శ్లేష్మలు పడి ఈగలా కొట్టుకుంటున్నాను కనుక నీ పాదపద్మాల పైన ధ్యానం ఉండేటట్లు అనుగ్రహము, మరేది నాకు అక్కర్లేదు అని వేడుకున్నాడు. అంతా శ్రీమన్నారాయణుడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అలాగే వరం ఇచ్చాను. అదీగాక మరి ఒక వరం కూడా ఇస్తున్నాను. ఈ లోకమందు అనేక మంది దురాచారులే, బుద్ధిహీనులే అనేక పాపకార్యాలు చేస్తున్నారు. అలాంటి వారాల పాపాలు పోగొట్టుకోవడానికి ఒక వ్రతాన్ని కల్పిస్తున్నాను. ఈ వ్రతాన్ని సర్వజనులు ఆచరింపవచ్చు. సావధానుడవై విను. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజు లక్ష్మీదేవి సమేతంగా శేషశయ్యపై పాలసముద్రంలో పవళిస్తాను. తిరిగి కార్తీక మాస శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాసం అని పేరు. ఈ కాలంలో చేయ వ్రతాలు నాకు మిక్కిలి ప్రీతికరం. ఈ వ్రతం చేసే వారికి సకల పాపాలు నశించి నా సన్నిధికి వస్తారు. ఈ చాతుర్మాసమందు వ్రతాలు చేయని వారు నరక కూపంలో పడతారు. ఇతరుల చేత కూడా ఆచరింపజేయాలి. దీని మహత్యాన్ని తెలిసి వ్రతం చేయని వారికి బ్రహ్మ హత్యాది పాతకాలు కలుగుతాయి. వ్రతం చేసిన వారికి జన్మ జరావ్యాధుల వల్ల కలుగు బాధలు ఉండవు. దీనికి నిమిత్తంగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకాలు, శ్రవణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జించాలి. నా యందు భక్తి కలిగిన వారిని పరీక్షించగా నేనిట్లు నిద్రావ్యాజమును సహింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రము త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి స్వయంగా వస్తారు అని శ్రీమన్నారాయణ మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో కూడి పాలసముద్రానికి ఎగి శేషపానం మీద పవళించాడు. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస వ్రత మహత్యాన్ని ఉపదేశించాడు. ఆ వృత్తాంతం అంగీరస తల్లోపులకు తెలియజేశాడు. నేను మీకు వివరించాను. కాన ఈ వ్రతమాచరించుటకు స్త్రీ పురుష భేదం ఏమీ లేదు. అన్ని జాతుల వారు చేయవచ్చు. శ్రీమన్నారాయణ ఉపదేశం ప్రకారం ముని పుంగవులందరూ ఈ చాతుర్మాస వ్రతమాచరించి ధన్యులై వైకుంఠానికి వెళ్లారు. 19వ అధ్యాయం సమాప్తము.